హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇది అమాస రోజు అండి. అంటే అమాస రోజు పూజ చేసింది సోమవారం రోజు. తర్వాత వెంటనే మంగళవారం రోజు వచ్చేసి ఉగాది కదా, సో అందుకని ఫస్ట్ సోమవారం రోజు మీకు చూపిస్తున్నాను. ఆ రోజు బ్లాగ్ తీద్దామనుకున్నా కానీ నా వల్ల కాలేదు, పనుల వల్ల, అందులో నా అమావాస్య కదా. సో ఇదేమో ఉగాది రోజు అనమాట. ఉగాది రోజు కంపల్సరీగా మామూలుగా అయితే అమావాస్యకు కడతాము. నేను అమావాస్యకు కుదరలేదు, అందుకని ఈరోజు ఉగాది రోజు కడుతున్నాం అనమాట. సో అది పాడైపోయింది. సో అది పాడైపోయినాక ఏ అమావాస్యకైనా సరే ఒక రోజు కడతాము, లేదంటే ఉగాది రోజు పండగల రోజు కూడా కట్టుకోవచ్చు గుమ్మడికాయను. సో గుమ్మడికాయ ఇది మా ఇంట్లో కాసింది, మా చెట్టుకు. సో ఇలానే ఒక గుమ్మడికాయ తెచ్చి అంత పాడైపోయిన తర్వాత పక్కకు పాడేసినప్పుడు అది అలా మొలిచింది అనమాట. సో ఆ మొలిచిన కాయన మళ్ళీ గుమ్మడికాయగా మళ్ళీ కట్టేస్తున్నాం అనమాట. సో చాలా హ్యాపీగా అనిపి నేను గుమ్మడికాయను అస్సలు ఎప్పుడు వెయ్యలేదండి చెట్టును. వేసినా కూడా అంటే పడేసినా కూడా మనం చెట్లలోనే పడేస్తాం కదా కట్టిన తర్వాత, ఎండిపోయిన తర్వాత. సో మళ్ళీ అది మొలిసింది కూడా ఫస్ట్ టైం. మా ఇంట్లో తలా ఒక పని చేశారండి. అందుకే ఈరోజు ఉగాది రోజు ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే పని అంత ఫాస్ట్గా అయిపోయింది. మామూలుగా అయితే రెండు మూడు అవుతుంది తినేసరికి. సో ఈరోజు మాత్రం చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది. ఎప్పుడు మీకు తెలిసిందే కదా, మా వారే పూజ చేస్తారు ప్రతి పండగకు. సో ఈరోజు కూడా మా వారే ఉగాదికి ఉగాది పచ్చడి కలిపేది కూడా మా వారే అనమాట. సో ఎవ్రీ ఇయర్ ఉగాది పచ్చడి కలిపేది మా వారే, నాకైతే రాదు. అంటే ఈ మధ్య నేర్చుకున్నాలేండి. సో మా వారు కలపడం చూసి ఎలా కలపాలో అది నేర్చుకున్నాను. తర్వాత తలా ఒక పని మా పిల్లలు చేశారు, అంటే హెల్ప్ చేశారనమాట. సాధ్యమైనంత వరకు ఒకరు పటాలు కడగడం, ఒకరు బొట్లు పెట్టడం, ఇంకొకరు బయట హెల్ప్ చేయడం, ఇంకొకరు ఏమైనా కావాలంటే తీసుకురావడం, అలా చాలా వరకు వీళ్ళు హెల్ప్ చేయడం వల్ల చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది ఈరోజు. సో నేనైతే ఎప్పుడు చేసేదే అండి పరమాన్నం అలాగే పులిహోర. ఈ పండగకి మామిడికాయ సీజన్ కాబట్టి కంపల్సరీ మామిడికాయ పులిహోర కలుపుతాను. సో ఇప్పుడు ఫస్ట్ టైం వస్తుంది కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఈ ఉగాది పచ్చడి అయితే కంపల్సరీ కదా, ఈ పండగలే స్టార్ట్ అయ్యేదో ఉగాది పచ్చడితో. సో నేనైతే చాలా సింపుల్ మెను ఎంచుకుంటాను పండగల రోజులో. మిగతా టైంలో కావాల్సిన ఎన్నైనా చేసుకుంటా, కానీ పండగ పూట మాత్రం మొత్తం టోటల్ అంతా పనిచేసి పూజ చేసేసరికి అమ్మ చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. సో ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత లాస్ట్కు తినే మూమెంట్లో నేను వడియాలు వేస్తున్నాను. ఇవి కూడా ఇంట్లో చేసినవే. నేను భక్షాలు చేయను అని అడిగారు కదా, నాకు అస్సలు రావు, పైగా వాటిపైన ఇంట్రెస్ట్ ఉండదు మెయిన్. సో తినాలన్నా కూడా తినబుద్ధి కావు. సో వాటిని చేయాలన్నా కూడా నా వల్ల కాదనమాట, దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. సో మిగతా ఎన్నైనా చేయగలను కానీ నాకు అది మాత్రం అస్సలు చేత కాదు. పైగా పండగ పూట అస్సలే ఓపిక ఉండదు కాబట్టి. సో నేను రైస్ కూడా అవన్నీ మేము మా కష్టార్జితం అనమాట, మేము పండించినవి కాబట్టి. సో అలా మా ఇంట్లోవి మేము పండించినవి అన్నీ పెట్టేస్తాం. మేము ఎక్కడ కొన్నవి కూడా కాదు అవి. కష్టపడి సంవత్సరాల తరబడి పండించిన పంట బియ్యము. అలాగే మా ఇంట్లో పంటనే ఆ మామిడికాయ, ఇంకా మిగతా మిగతా కూడా కొన్ని కొన్ని కొనుక్కొస్తాము. ఇంకా మిగతావన్నీ మాత్రం మా ఇంట్లో చేసినవే. అలా హ్యాపీగా పెట్టేస్తాను అనమాట. సో ఇదండి మా లంచ్. సో మీ అందరు ఎలా జరుపుకున్నారు పండగ? మేమైతే ఇలా చాలా సింపుల్గా, చాలా హెల్తీగా, అలాగే చాలా త్వరగా కూడా అయిపోయింది ఈరోజు పూజ పని అన్నీ మొత్తం అనమాట. ఎండలు అయితే చాలా మండిపోతున్నాయి. ఎంతగా అంటే మామూలుగా మామిడికాయ ఒరుగులు రెండు మూడు రోజులు నాలుగు రోజులు కానీ సరిగ్గా ఎండవు. ఇప్పుడైతే మామిడికాయ ఒరుగులు ఒక డేకే గలగలలాడేస్తున్నాయి అనమాట. అంత ఎండ ఉంది. అవి అంత తొందరగా ఎండడం నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. లేకపోతే రోజు రోజు వాటిని తీయాలి, బయట పెట్టాలి, తీయాలి, బయట పెట్టాలి అనే విధంగా ఉండేవి. చూడండి, నేను ఈరోజైతే చెప్పాను కదా మామిడికాయ పులిహోర, బెల్లం పరమాన్నము. సో బెల్లం వేసి అన్నం వేసి ఉడికిస్తాం కదా, సో అదే అనమాట. తర్వాత కొంచెం అవన్నీ వేసి నెయ్యిలో వేయించి వేస్తాం కదా, అదే అవి ఏమంటారు డ్రై ఫ్రూట్స్ అవి. తర్వాత ఉగాది పచ్చడి ఫైనల్గా కొంచెం కొంచెం గ్లాస్లో పోస్తున్నాను. సో ఇవన్నీ పెట్టేసిన తర్వాత అందరం కలిసి కూర్చొని తినేసామండి. సో మీరు ఎలా జరుపుకున్నారో ప్లీజ్ మర్చిపోకుండా నాకు కింద కామెంట్ చేయండి. భోంచేసాక ఈవినింగ్ టైం అనమాట. నా అంటే సిక్స్ టు సెవెన్ లోపు నేను టెన్ కల్లా నానబెట్టాను మినపప్పు. సో మినపప్పు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ గ్లాస్, బియ్యం వచ్చేసి నైన్ గ్లాస్ అనమాట. సో కొంచెం ఎక్కువ పోసాను ఈరోజు, హాఫ్ గ్లాసు మినపప్పు కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఎలా వస్తుందో చూద్దాము అని. సో ఇంకొకటి ఏంటంటే కొంచెం అందులో మినపప్పు నానబెట్టేటప్పుడు కొన్ని ఒక హాఫ్ టీ స్పూన్ అలా మెంతులు కూడా వేసి నానబెట్టేశాను. చెప్పాను కదా నైన్ గ్లాస్ బియ్యము, అలాగే ఫోర్ అండ్ హాఫ్ గ్లాస్ మినపప్పు. సో బ్యాటర్కి పర్ఫెక్ట్ అనమాట. సో లేదంటే హాఫ్ గ్లాస్ ఇంకా తక్కువ కూడా పోసుకొని గ్రైండ్ చేసుకొని నైట్ అంతా పులిసిన తర్వాత సో మార్నింగ్ దోశ కానీ పొంగనాలు కానీ ఈజీగా వేసుకోవచ్చు అనమాట. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే చిన్నగా బర్త్డే పార్టీ ఉందని వెళ్తున్నామండి. అంటే మా రిలేటివ్స్దే పండగ అయిన మరుసటి రోజు అనమాట. ఇది ఆఫ్టర్నూన్. సో టూకు అలా బయలుదేరింటాము ఇంటి దగ్గర నుంచి. మామూలుగా అయితే ఆఫ్టర్నూనే ఉంది బర్త్డే పార్టీ, కాకపోతే మాకు లేట్ అయింది చాలా అంటే చాలా. ఎందుకంటే మా చిన్నమ్మాయి స్కూల్కి వెళ్ళింది అనమాట. సో తను వచ్చేంత వరకు వెయిట్ చేసి తను వచ్చిన తర్వాత హాఫ్ డే స్కూల్ కదా, సో ఒక్కరోజు రాకపోయినా వాళ్ళకు పనిష్మెంట్ ఉంటుందన్నమాట. అందుకని భయపడతారు వాళ్ళు. అయినా కూడా తను రానని చెప్తుంది. సో స్కూల్ వదిలిపెట్టి అందుకోసమని తను వచ్చేంత వరకు ఉండి అలా అందరు కలిసి వెళ్తున్నాము. సో లేటే వెళ్తున్నాం అనమాట. సో మేము వెళ్ళేసరికి అంతా అయిపోయింది లాస్ట్లో అనమాట మేమే. సో లాస్ట్ వెళ్ళి అలా కొద్దిసేపు కూర్చొని మాట్లాడించి తర్వాత స్టేజ్ ఎక్కి అందరు ఫొటోస్ దిగాము. అందరు వెళ్ళిపోయలేండి, మేమే లాస్ట్, మా కోసమని వచ్చి అందరు నిలబడి ఫొటోస్ దిగుతున్నాము. సో లాస్ట్లో అనమాట. తర్వాత కాసేపు ఉండి భోంచేసి మరి వెంటనే ఒక one hour one and half hour లేదా టూ అవర్స్ ఉంటాము అంతే. సో తర్వాత అందరికీ బొట్టు పెడతారు కదా వెళ్ళేటప్పుడు చెప్పేటప్పుడు, సో అలా బొట్టు పెడుతున్నారు. అందరినీ కలిసి మాట్లాడడానికే మాకు రెండు గంటలు పట్టింది. సో ఉంటారు కదా ఉండేవాళ్ళు, సో అందరితో మాట్లాడి బాగా సో ఉన్న తర్వాత లాస్ట్లో అనమాట బొట్టు పెట్టించుకొని వచ్చేస్తున్నాము. నాకు కాలు మొక్కుతుంది, <laughs> నేను చిన్నదాన్ని కదా, సో అందుకని నేను తిరిగి కాలు మొక్కాను. సో అలా మొక్కకూడదని అదనమాట జరిగింది. సో తర్వాత అందరం కలిసి ఫొటోస్ అలా తీసుకొని బయలుదేరాము. సో ఎక్కువసేపు అయితే ఉండలేదు, ఉండాలి అనుకున్నాం కానీ మేము వెళ్ళేసరికి మరీ చాలా దూరం అది ఊరు. సో చాలా అంటే ఎక్కడో విలేజ్ అనమాట, దూరంగా. మళ్ళీ రిటర్న్ రావాలంటే కష్టం కదా నైట్ టైమ్స్ అని, సో త్వరగా బయలుదేరాను అనమాట. పసుపు అంతా తీసేసిన తర్వాత అసలు వస్తాయో లేదో చెట్లన్నీ ఎండిపోతాయేమో అనుకున్న కనకాంబరాలు పర్లేదు బాగా వచ్చాయి. అందులోనూ పువ్వులు అయితే విరక్కాస్తున్నాయండి. ఎంతగా కాస్తున్నాయంటే టూ డేస్కి ఒకసారి ఇలా ఒక గిన్నె నిండా అవుతున్నాయి. సో నేను అప్పుడప్పుడు కుట్టి దేవుడికి పెడుతున్నాను, అప్పుడప్పుడు నేను పెట్టుకుంటున్నాను అనమాట. అలా ఉంటుంది. సో ఇంకా రెండు రోజులు సరిపడా ఇంకా ఉన్నాయి, అవన్నీ కట్టాలి. కట్టడానికి కూడా అప్పుడప్పుడు ఓపిక ఉండట్లేదు. ఒక్కొక్కసారి ఓపిక ఉన్నప్పుడు అలాగే పెట్టేస్తాను, లేదంటే కుట్టి పెట్టేస్తాను అనమాట. అంటే ఓపిక ఉంటే కుట్టుతాను, లేదంటే అలాగే విడివిడిగానే పెట్టేస్తాను. సో గులాబీలు కూడా చూడండి, ఎర్ర గులాబీలు ఇప్పుడిప్పుడే బాగా అవుతున్నాయి. కొంచెం అప్పుడు పసుపు ఉన్నప్పుడు మేబీ నీళ్ళు సరిపోలేదేమో వీటికి, అప్పుడు సరిగ్గా రాలేదు చలికాలంలో. ఇప్పుడైతే ఎండాకాలం పర్లేదు. సో తోటకూర కూడా పెట్టాను. తోటకూర పెట్టినవి కొన్ని మొలిసాయి, కొన్ని మొలలేదు. ఇవి గోంగూర వచ్చేసి వాటంతకు అవే పడి అయినవండి. ఇంతకుముందు ఒక గోంగూర చెట్టు ఉండింది. సో అదేంటి అంటే ముళ్ళ గోంగూర అంటారు కదా, కిందంతా కొంచెం కుచ్చుకుంటుంది ఈ ఆకు ముట్టుకోగానే, మిగతా ఆకులు అలా ఉండవు, ఈ ఆకు మాత్రం కొంచెం కుచ్చుకుంటుంది అనమాట, అలాంటిది. సో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. తర్వాత ఈ వెనకాల సైడ్ అంతా కనకాంబరాలే, ఖాళీగా ఉండకూడదని కనకాంబరాలు పెట్టేశాను. తర్వాత ఆ టబ్లో కూడా కిచెన్ వేస్టేజ్ ఆకులు, కిచెన్ వేస్టేజ్ చూడండి గుంపులు గుంపులుగా రాస్ కాస్తున్నాయి కనకాంబరాలు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో అది ఒక్కసారి మీతో షేర్ చేసుకోవాలని పెట్టాను అనమాట. గులాబీలు కూడా బాగానే పూస్తున్నాయి. ఈ గులాబీ పైగా నేనంతా చెట్లన్నీ పక్క పక్కనంతా కొమ్మలు వాడిపోయాయి, ఎందుకో నీళ్ళు సరిపోకన్నా మేబీ ఇంకా ఎండల వల్లనో లేదా సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లనో సగం కొమ్మలన్నీ ఎండిపోతే అవన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ చిగురులు వచ్చి బాగా అయినాయి అనమాట. ఇప్పుడు బాగా కాస్తున్నాయి, ఇంతకుముందు బాగా ఏవి కాదు. సో ఆ చలికాలంలో బాగా రాలేదు, అసలు గులాబీలే రాలేదు. సో మిగతా పింక్ గులాబీలు వచ్చాయి కానీ ఈ ఆ నాటు గులాబీ అస్సలు రాలేదనమాట. సో అక్కడక్కడ అవి కూడా పెట్టాను ఈసారి. అసలు ఎప్పుడూ పెట్టనివి కూడా ఇప్పుడు పెట్టేశాను అనమాట. అవే ఏంటంటే బంతిపూలు. సో బంతిపూలు కూడా వస్తాయో లేదో కూడా డౌట్. సో పింక్ గులాబీలు చూడండి, నాకైతే ప్రతిరోజు పింక్ గులాబీలే. అసలు ఒక్కొక్కసారి తెంపుతాను, ఒక్కొక్కసారి తెంపను. అవి గుంపులు గుంపులుగా కాస్తున్నాయి చిన్న చిన్న చెట్లు కూడా. నేనైతే ఏం వెయ్యను, ఓన్లీ కిచెన్ వేస్టేజ్, అలాగే మా పొలం నుండి తెచ్చేటువంటి ఆవు పేడ లేదా పశువుల పేడ అనమాట. అంతే అండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ షేర్ చేయండి. చూసారు కదండి, ఇంటి ముందు ఉండే కొంచెం ప్లేస్లోని అక్కడక్కడ పెట్టాను కొన్ని గులాబీలు. అవి అవన్నీ చాలా వరకు పోయాయండి, ఎండిపోయాయి చెట్లు. ఎందుకో తెలియదు నాకు, సరిగ్గా అర్థం కాలేదు. సర్లే మళ్ళీ పెడదామని చూస్తున్నాను. పింక్ మాత్రమే నిలబడుతున్నాయి, మిగతా రకంగా అంటే మిగతా కొన్ని కొన్ని ఆరెంజ్ కానీ డార్క్ మరూన్ రెడ్ కానీ అవన్నీ రావట్లేదు. ఈ కనకాంబరాలు అయితే మొండివి కాబట్టి ఎలా పెట్టినా వస్తాయని వీటితో అడ్జస్ట్ అవుతున్నాను. మందారాలు అలాగే కనకాంబరాలు మిగతా గులాబీలతో నాకు బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లో వాటితో సర్చ్ చేస్తున్నాను. చూడండి ఎన్ని వచ్చాయో కనకాంబరాలు. Thank you అండి, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.